Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను chicken రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా మిరియాల chicken వేపుడిని ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఇక్కడ 500 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. అర కిలో chicken అన్నమాట. తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని కుక్కర్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక 4-5 టీ స్పూన్ల వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ రాణించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలానే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా పొడిలాగా పట్టించుకోవాలి. ఇలా పొడి పట్టించుకున్నాక ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి అల్లం ముక్కలు కొన్ని, అలానే వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసేసుకొని వీలైతే కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనకి 3 విజిల్స్ తర్వాత chicken ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ chicken ముక్కల్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 3-4 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో chicken పీసెస్ని అందులో ఉన్న వాటర్తో సహా వేసేసుకొని వాటర్ మొత్తం ఇరిగిపోయి ఆయిల్ chicken మాత్రమే మిగిలే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో మనం pepper chicken ఫ్రైని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉడికిన చికెన్ని మనం ఆయిల్లో మరి కాస్త ఉడికించుకుంటున్నాం అనమాట. ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ మాత్రమే మిగిలింది కదా. ఇప్పుడు ఈ ప్యాన్ తీసేసుకొని మరొక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ని అంటే 2-3 టీ స్పూన్ల ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ని ఒకసారి వేపుకోవాలి. మనకి ఆనియన్స్ కొద్దిగా మగ్గిపోయి కలర్ చేంజ్ అయిపోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2-3 టీ స్పూన్లు యాడ్ చేసుకొని ఇది కూడా బాగా వేగిపోయి పచ్చి వాసన పోయి ఈ మసాలా బాగా వేగే వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను 1 టీ స్పూన్ మిరప్పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మిరియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ స్పైసీగా అయిపోతుందని నేను 1 టీ స్పూన్ మిరప్పొడిని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా ఈ మసాలాని కలిపేసుకున్న తర్వాత మనం ఆయిల్లో కూడా ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ని ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మసాలా ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకోవాలి.
ఈ స్టైల్లో ఒకసారి పెప్పర్ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకొని చూడండి. రసం అన్నం, పప్పన్నం లేదా పచ్చడి అన్నంలోకి సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మసాలా అలానే chicken ముక్కలు బాగా కలిసిపోయి ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. అంతవరకు మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ప్రాసెస్ని చేసుకోవాలండి. ఎందుకంటే chicken ముక్కలు మనకి ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ సమయం పట్టదు ఫ్రై రెడీ అవ్వడానికి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిర్చీలను నిలువుగా కట్ చేసుకొని వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ మిరియాల పొడి, కొబ్బరి పొడి ఇవి ఫైనల్గా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. మనకి గ్రేవీ గ్రేవీ లాగా కాకుండా chicken fry కూడా బాగా ముక్కలు ముక్కలుగా ఇలా కనిపిస్తూ టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు ఏదైనా వేరే ప్రాసెస్ని చేసేట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో మీ ప్రాసెస్ గురించి తెలియచేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మన కలశాస్ కిచెన్ ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, నాన్ వెజ్ వెరైటీస్ కానీ అలానే స్నాక్స్ కానీ ఇలా వాటిని మీరు కూడా తప్పకుండా చూడండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా మగ్గిపోవాలన్నమాట. కొత్తిమీరని ఫైనల్గా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. మిడిల్లో యాడ్ చేసేసుకుంటే మసాలాతో పాటు కలిసిపోతుందన్నమాట. చూసారు కదా పీస్ ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉంటే ఫ్రై తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. మీకు నచ్చిన కర్రీతో సైడ్ డిష్ లాగా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేస్తే మాత్రం ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.